Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు మరి ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మూడు రెసిపీస్ చూపించబోతున్నాను. ఫస్ట్గా వచ్చేసి స్ప్రౌట్స్తో రాగిపిండిని ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు, అలాగే రాగిపిండితో జావా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇంకోటి వచ్చేసి మల్టీగ్రేడ్ గోధుమ పిండితో పూరి చేస్తున్నాను. దానికి కాంబినేషన్గా ఎండాకాలంలో చలవ చేసే బుడమకాయ పెసరపప్పును చేస్తున్నాను. ఈ మూడు రెసిపీస్ని అయితే ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. అదేవిధంగా ఇంట్లో కొన్ని సామాన్లు అయిపోతే తెచ్చుకున్నాము, వాటిని ఏ విధంగా సర్దుకున్నానో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన వీడియోస్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా స్ప్రౌట్స్తో రాగిపిండిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కేజీ రాగులను తీసుకుంటున్నాను. వీటిని మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. ఇందులో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ సార్లు కడుక్కుంటే బాగుంటుంది. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో మళ్ళీ నీళ్లు పోసి పది పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. అంటే నైట్ నానబెట్టుకుంటే పొద్దుటి వరకు సరిపోతుంది. మార్నింగ్ ఇందులోంచి నీళ్ళు తీసుకొని ఒకసారి కడిగి వీటిని నీళ్ళన్నీ పోయేటట్టుగా వడకట్టుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది మొలకలు రావడానికి. ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకున్న తర్వాత ఇవన్నీ అందులో పోసుకొని ఇలా గట్టిగా చుట్టుకొని మూటలాగా కట్టుకొని ఒక పాత్రలో ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మూతని ఈ విధంగా పైన పెట్టుకోవాలి. మొలకలు వచ్చేంత వరకు ఇదే విధంగా ఉంచాలి. వీటిని అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఈ క్లాత్ అనేది కొంచెం డ్రై అయ్యిందనుకో కొన్ని వాటర్ని చిలకరించాలి. ఒకవేళ క్లాత్ అనేది డ్రై కాకపోతే అవసరం లేదు. ఇప్పుడు వీటిని చూద్దాం. నేను నానబెట్టి రెండు రోజులు అయ్యింది. ఈ విధంగా మొలకలు ఎక్కువగా వచ్చాయి. ఇంత ఎక్కువ మొలకలు అవసరం లేదంటే మీరు ఒక రోజైనా సరిపోతుంది. తీసి ఆరబెట్టుకుంటే అయిపోతుంది. నేనైతే మొలకలు ఎక్కువ రావాలని రెండు రోజులు నానబెట్టుకున్నాను. అందుకే మొలకలు అనేది ఇంత పెద్దగా వచ్చాయి. వీటిని ఒక పాత్రలోకి తీసుకొని నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ పైన ఈ విధంగా పల్చగా వేసుకొని ఆరబెట్టుకుంటున్నాను. ఇలా వేసుకుంటే తొందరగా రాగులు అనేటివి ఆరిపోతాయి. మీకు కావాలనుకుంటే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. నేనైతే నీడలోనే ఆరబెడుతున్నాను. ఇలా నీడలో ఆరబెట్టుకోవడానికి నాకు మూడు రోజులు టైం పట్టింది. మూడు రోజుల తర్వాత ఈ ఎండిన రాగులను ఒక పాత్రలోకి తీసుకొని ఇలా మొలకెత్తినవైతే చాలా హెల్దీ అండి. ఈ హెల్దీకి కొంచెం ఇంకొంచెం హెల్దీగా ఇందులో నేను ఒక కేజీ రాగులకు ఒక చిన్న టీ గ్లాస్ అనేది మనం టీ తాగేది, ఒక గ్లాసు పెసర్లు, ఒక గ్లాసు మినుములు, ఒక గ్లాసు అవిసెలు, ఒక గ్లాసు సగ్గుబియ్యం, ఒక గ్లాసు బాదం, ఒక గ్లాస్ కాజు. ఇవన్నీ చిన్న చిన్న గ్లాసే. ఇందులో మనం అవిసెలు వేసాము. అవిసెలు చాలా హెల్దీ, కాకపోతే అవి కొంచెం వేడి చేస్తాయి కాబట్టి అవిసెలకు కొంచెం బ్యాలెన్స్గా సగ్గుబియ్యం వేస్తున్నాము. వీటన్నిటిని వేయించుకోవచ్చు. నేనైతే అలాగే వేస్తున్నాను, కాకపోతే కొంచెం వేయించి వేసుకోండి బాగుంటుంది.
ఇప్పుడు వీటిని గిన్నెకి పట్టించాను.
నేను క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను గిన్నెకి పట్టించాను. ఒకవేళ మీరు తక్కువ క్వాంటిటీ తీసుకుంటే మిక్సీలో అయినా ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఇంతేనండి, హెల్ది అయిన స్ప్రౌట్స్తో రాగిపిండి తయారైపోయింది. ఇప్పుడు జావని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం.
ఇది మిల్లుకు పట్టించిన పిండి అండి. ఈ పిండితో ఎన్నో రకాల జావాలు చేసుకోవచ్చు. ఇందులో అయితే పాలలో కొన్ని బెల్లం వేసుకుని రాగి పిండి కలుపుకొని ఒకలాగా, అలాగే రాగిపిండి జావాలో కొంచెం చల్లా వేసుకొని ఉప్పు వేసుకొని అలా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఏమి వేయకుండా ఇందులో కొన్ని బియ్యం వేసుకొని అంబలి చేస్తున్నాను. ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకున్న తర్వాత నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి ఇలా నానబెట్టుకుంటున్నాను. ఒక గంట సేపు నానబెట్టుకుంటున్నాను. మనకి ఇంకా ఎక్కువగా పుల్లగా కావాలంటే నైట్ పిండిని నానబెట్టుకొని మార్నింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ టూ అవర్స్ అట్లా నానబెట్టుకుని చేసుకుంటాను. ఒక గంట నానిన తర్వాత స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో మూడు గ్లాసుల నీళ్ళు పోసుకొని బాగా మరగనివ్వాలి. నీళ్ళు అనేటివి బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అందులో వేసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటూ మరిగించాలి, అడుగు పట్టకుండా. మంటను కొంచెం సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. మామూలుగా ఓన్లీ రాగి పిండితో అయితే మాత్రం ఒక పొంగు రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇందులో మనం అన్ని కలిపాం కాబట్టి రెండు మూడు పొంగులు వచ్చే వరకు మరిగించాలి. మనం బియ్యం వేసాం కదా, బియ్యం బియ్యం ఉడికి కొంచెం అన్నంలాగా అవుతుంది. ఇలా కొంచెం పలచగా ఉన్నప్పుడే తీస్తే చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇందులో ఇంకా మనం సగ్గు బియ్యం వేసాం కాబట్టి కొంచెం ఇంకా చిక్కగా అనిపిస్తుంది. అందుకని ఇలా ఉన్నప్పుడే దించేసేసుకోవాలి. ఈ అంబలైతే కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పిండిని కలుపుకోండి. నేనైతే రెండు గ్లాసులు చేస్తున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ పోసాను. మీరు ఎంత కావాలో అంత చూసుకొని పోసుకోండి. తర్వాత చల్లారిన తర్వాత కిందికి దింపుకొని గ్లాసులలో పోసుకొని తాగడమే. ఇప్పుడు బుడమకాయ పెసరపప్పును చేస్తున్నాను. ఇది చాలా చలవ అండి ఈ పప్పు. ఈ పప్పు అయితే అన్నంలోకైనా చపాతీ, పూరి, జొన్న రొట్టెకైనా కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో ఒక గ్లాసు పెసరపప్పును వేసుకొని వేయించుకోవాలి. మంటను కొంచెం సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. పప్పు కొంచెం దూరం వేగిన తర్వాత కుక్కర్ని కిందికి దింపుకొని అందులో నీళ్ళు పోసుకొని ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ అందులో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్న తర్వాత అందులో కావాల్సినవి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా బుడమకాయలను పెద్ద సైజులో ఇలా కట్ చేసుకున్నాను. నాలుగు టమాటాలను కట్ చేసుకున్నాను. అలాగే ఐదారు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసుకొని తర్వాత అందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, కొంచెం చింతపండును ఇలా కడుక్కొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
పప్పును కొంచెం పలుగ్గా ఉండాలని నేను రెండు విజిల్స్ పెట్టుకుంటున్నాను. పప్పు కొంచెం మెత్తగా కావాలనుకుంటే మూడు విజిల్స్ పెట్టుకోవచ్చు, అలా పెట్టుకుంటే సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి కలుపుకొని చూడండి, పప్పు అనేది ఇట్లా పప్పు పప్పుగా ఉంది. ఇలా ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని తర్వాత టేస్ట్ తగినట్లు ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. నేను పూరికి చేస్తున్నాను కాబట్టి ఇలా కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుందని కొన్ని నీళ్ళు యాడ్ చేస్తున్నాను. కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మరగనివ్వాలి. ఇంకొక సైడ్ పోపు పెట్టుకొని పోపు ఇందులో వేసుకున్నాను. పోపు కోసము ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, వట్టిమిరపకాయలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇందులో వేసేసాను. అంతే, బుడమకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పాత్రలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు పూరిని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ పిండిని ఎలా తయారు చేయాలో ముందు వీడియోలో చూపించాను, అదే ఇది. ఇది గిన్నెకి పట్టించిన పిండి. ఈ పిండితో పూరి అయినా అలాగే చపాతీ, పుల్కా ఏవైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పూరి చేయడానికి ఒక కప్పు మల్టీగ్రేడ్ గోధుమ పిండిని ఒక పాత్రలోకి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని ఒకసారి కలుపుకోవాలి. పిండిని ఒకసారి కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఎలా కలుపుతామో అదే విధంగా కలిపి కొంచెం ఆయిల్ని పైన అప్లై చేసుకొని ఒక క్లాత్ని కప్పి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకుంటే అది స్మూత్గా అయిపోతుంది. పూరి అనేది మంచిగా పొంగుతూ వస్తుంది. పూరి అనేది కాదండి, చపాతీ ఇది ఏదైనా సరే పిండిని మనం ఎక్కువసేపు కలిపితే స్మూత్గా అయిపోయి చేసేటప్పుడు పొంగుతాయి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా కట్టుకొని పొడిపిండి చల్లుకుంటూ పూరీలు చేసుకోవాలి. అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక స్టవ్ పైన టీ పైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులో చేసుకున్న పూరీలు వేసుకొని, ఆయిల్ వేడిగా ఉంటేనే పూరీలు అనేది బాగా పొంగుతాయి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి మలుపుకొని కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేయించుకోవాలి.
మామూలు పూరిలా కాకుండా కొంచెం కలర్ ఈ విధంగానే ఉంటాయి. వేడి వేడి మీద అయితే బాగుంటుంది. మనం మామూలు పూరిలా కాదండి, ఇవి నాలుగు తింటే కడుపు నిండిపోతుంది. అంతే, మల్టీగ్రేడ్ పూరి రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా చేసేసుకున్నాము. పూరి అనేది రెడీ అయిపోయింది. పిల్లలకు పెట్టి ఇచ్చేసాను. తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. మేము మేము ragi ambali అయితే తాగేసాము, నేను మా వారు. ఈ మూడు రెసిపీస్ మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో కొన్ని సామాన్ తెచ్చుకున్నాను కదా, అవే ఇవి. మేము ఎప్పుడు సామాన్ ఒక దగ్గర ఏం తీసుకురాము. శంషాబాద్లో మెట్రో అయినా లేకుంటే డీమార్ట్లో ఎక్కువగా తెస్తూ ఉంటాము. ఇంట్లోకి కావాల్సిన మొత్తం సామాన్ తేవాలనుకుంటే మెట్రోలో అయినా డీమార్ట్లో అయినా ఎక్కువగా తెస్తూ ఉంటాము. ఇలా కొన్ని అయిపోయినాయి తెచ్చుకోవాలంటే మాత్రం శంషాబాద్లోనే తెచ్చుకుంటుంటాము. ఎప్పుడైనా నేను సామాన్ తెచ్చినప్పుడు ఎండకు పెడతాను. ఇలా పెట్టడం వల్ల పురుగులు అనేవి త్వరగా పట్టకుండా ఉంటాయి. అందుకనే నేను ఎప్పుడు సామాన్ తెచ్చినా ఇలా ఎండకు పెట్టి తర్వాత వాటిని చెరిగి డబ్బాలో పోసుకొని పెట్టుకుంటాను. పప్పులు పల్లీలు అనేటివి పర్వాలేదండి, కానీ సన్న రవ్వ మాత్రం ఎందుకో మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా పురుగు పడుతూనే ఉంటుంది. రవ్వను ఎక్కువగా స్టోర్ చేసుకోనండి. కేజీ తెచ్చుకుంటాను, అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాను, కానీ ఎక్కువ మాత్రం ఏం తీసుకోను, ఎందుకంటే అది త్వరగా పురుగు పడుతుంది కాబట్టి. ఇడ్లీ రవ్వ, సన్న రవ్వ, దొడ్డు రవ్వ అనేవి ఇలా ఈ డబ్బాలలో పెట్టుకుంటాను. మామూలుగా పప్పులు, పల్లీలు, పప్పు పుట్నాలు ఈ విధంగా ఈ ఈ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను, ఈజీగా అయిపోతుంది వంట చేసేటప్పుడు. ఇలా అన్నీ పోసుకున్న తర్వాత ఇలా సెల్ఫ్లో సర్దుకుంటాను. ఇవన్నీ పిండిలండి. మొన్న వీడియోలో చూపించాను కదా, జొన్న పిండి, మల్టీగ్రేడ్ గోధుమ పిండి, తర్వాత జావ పిండి అండి. ఇవన్నీ జల్లెడ పట్టుకొని ఇట్లా క్యాన్లలో పెట్టేసుకుంటాను ఒకేసారి. మీరు కూడా ఇలాగే ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.